అవసరార్థులకు, అనాథ విద్యార్థులకు సేవ చేయడం భగవంతునికి సేవ చేసినట్టే. రికార్డు సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో హన్మకొండ 10వ డివిజన్లోని వేడుకల మందిరంలో నిర్వహించిన నోట్ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖ సామాజికవేత్త నిమ్మల శ్రీనివాస్ మాట్లాడుతూ, గత 24 సంవత్సరాల నుండి రికార్డు సర్వీస్ సొసైటీ అనేక సేవా కార్యక్రమాలతో పాటు నగరంలో చిరుధాన్యాల పట్ల అవగాహన కోసం ప్రత్యేకించి మహిళలకు మిల్లెట్స్ వంటకాల అవగాహన మరియు తయారు చేసే విధానాలపై సొసైటీ సెంట్రల్ కోఆర్డినేటర్ కుసుమ కవిత నేతృత్వంలో త్రినగరిలోనే కాక వివిధ జిల్లాలలో విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, ఈ సొసైటీకి తాను ముఖ్య సలహాదారులుగా ఉన్నందుకు గర్విస్తున్నానని అన్నారు. అధ్యక్షులు కుసుమ సురేష్ మాట్లాడుతూ, రానున్న రోజులలో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు సేవ చేయాలన్నది తమ సొసైటీ లక్ష్యం అని, దానికోసం తోటి సభ్యులతో కలిసి ప్రణాళికలు చేస్తున్నట్లు తెలిపారు. చిరుధాన్యాల సాగుపై జిల్లాలోని కొన్ని మండలాలను దత్తత తీసుకొని రైతులకు విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. సొసైటీ నిర్వహిస్తున్న కార్యక్రమాలను ప్రత్యక్షంగా వందల మంది చూస్తున్న, పరోక్షంగా ప్రజలలో దీనికి వ్యాప్తికై సహకరిస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథుల చేతుల మీదుగా పేద విద్యార్థులకు సుమారు 8,000 రూపాయల విలువైన నోట్ పుస్తకాలు పంపిణీ చేయించి వారు భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఎదగాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో అయిత వేణుగోపాల్, కుసుమ రమేష్, కుసుమ ప్రకాష్, శ్రీనివాస్, విజయ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిరుధాన్యాల పూర్తి సమాచారాన్ని తెలిపే వెబ్సైట్ను అధికారులు ఆవిష్కరించారు.